మనం ప్రతిసారి మన భూములలో మన పంట ఎక్కువగా రావడానికి అధికంగా యూరియా వాడేస్తున్నాము, ఫాస్ఫేట్ను వాడేస్తున్నాము, జింకును వాడేస్తున్నాము. కానీ మనకు తెలియని విషయం ఏంటంటే మనం మొక్కకి ఎంత వేయాలనో గంతే వేయకుండా అధికంగా వాడేస్తున్నాం పంట దిగుబడి పెరగడానికి. అది ఏమైతుందంటే మన భూమిలో ప్రతి సంవత్సరం కూడా మనం చల్లినప్పుడల్లా మొత్తం మొక్క తీసుకోవట్లేదు, ఎంతో కొంత మన భూమిలో అంతే పేరుకపోతున్నది. కాబట్టి భూమి క్రస్ట్ అనేది నేను తెచ్చి చల్లుకున్నా. ఇది ఒక ఎకరానికి ఆరు కేజీలు పడుతుంది అన్న. ఇది ఎట్లా చల్లుకోవాలంటే మనం నాటేసుకునే ముందు తడిసుకలో కానీ లేకపోతే పశువుల పేరులో కానీ చల్లుకుంటే మన భూమిలో ఉన్నటువంటి ఆ ఫాస్ఫేట్ ను కానీ లేకపోతే జింకును కానీ అన్నిటిని కరిగించి మన మొక్కలకు అందిస్తుంది. మళ్ళీ సొంతంగా కూడా నైట్రోజన్ తయారు చేసుకుంటది. మళ్ళీ రైతులు కూడా ఇంకో విషయం మర్చిపోతున్నారు, మనము కొయ్యకాలు గాలబెట్టేటప్పుడు కూడా మన భూమిలో ఉన్నటువంటి చాలా వరకు సూక్ష్మజీవులు అనేవి చనిపోతున్నాయి. ఇది చాలా మంది గమనిస్తలేరు. మన పొలంలో మనం వెనకట పెంట జమ చేసినప్పుడు నట్టలు అనేటివి భూమిని కుల్లబరిచి మన మొక్కల్ని ఎంత అభివృద్ధి చేసేవంటే అది చెప్పలేనటువంటి పంట దిగుబడి వచ్చేది, బరకత కూడా వస్తుండే. కానీ ఇప్పుడు ఎన్ని మందులు చల్లినా ఎన్ని స్ప్రే చేసినా మన పంట దిగుబడి సరిగా రావట్లేదు. కాబట్టి భూమి క్రస్ట్ వల్ల ఎనిమిది రకాల బ్యాక్టీరియా అనేది మన భూమిలో రోజు రోజుకి అభివృద్ధి చెందుతుంది. మళ్ళీ మొక్కలకు ఏ విధంగా పనిచేస్తుంది అనేది ఇప్పుడు వీడియోలో చెప్తా. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేరో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోరన్న. ఈ భూమి క్రస్ట్ అనేది నేను పోయిన వర్షాకాలం కూడా జల్లి చూసినా నాకు మంచిగా అనిపించింది అన్న. ఈసారి కూడా చల్లి చూద్దామని మళ్ళీ కూడా రెండు బ్యాగులు తెచ్చుకున్నారు రెండు ఎకరాలకు. నాకైతే మంచిగా అనిపించింది అన్న. మీరు ఒకవేళ తెచ్చుకోవాలనుకుంటే తెచ్చుకొని ఒక సంవత్సరం వాడి చూడండి. ఎక్కువగా ఫర్టిలైజర్స్ అనేసి వాడేసి మన పొలాన్ని అంతా ఖరాబ్ చేసుకుంటున్నాం. సంవత్సరానికి ఇంత మన భూమి క్షీణించిపోతుంది, సారం తగ్గిపోతుంది. మళ్ళీ మనం కొయకాలు కాలబెట్టడం వల్ల సూక్ష్మజీవులు చనిపోతున్నాయి. అయితే ఈ భూమి క్రస్ట్ లోని ఎనిమిది రకాల బ్యాక్టీరియాలలో ఫస్ట్ the mycorrhizal bacteria అనమాట. పంట నాటుకున్నప్పుడు ఆ మొక్క వేలను లోతుగా బలపరిచి భూమిలో ఉన్నటువంటి నీటిని ఫాస్ఫరస్ ని గ్రహించేలా చేస్తుంది. ఇక నెక్స్ట్ రెండో బ్యాక్టీరియా అయినటువంటి వ్యామ్ బ్యాక్టీరియా ఇది ఏం చేస్తుంది అంటే మొక్క వేల చుట్టూ ఉన్న పరిసరాల్ని పరిశుభ్రంగా చేస్తుంది. ఎందుకంటే మనకు తెలియకుండానే మనం భూమిని కాలుష్యం చేస్తున్నాము. మళ్ళీ అదే విధంగా నేలలోని సల్ఫర్ ను కాల్షియం ని గ్రహించేలా చేస్తుంది, మొక్కకు శక్తిని కూడా ఇస్తుంది. ఇక నెక్స్ట్ రైజోబియం బ్యాక్టీరియా ఏం చేస్తుంది అంటే ఇది గాలిలోని నైట్రోజన్ తీసుకొని నేరుగా మన మొక్కలకు అందిస్తుంది అన్న. పప్పు దినుసుల వంటి మక్క, గోధుమ, వరి, వేరుశనగ పంటలకు ఇది అనుకూలంగా పనిచేస్తుంది. నెక్స్ట్ అజిటోబ్యాక్టీరియా అనేది తన సొంతంగా స్వయంగా నైట్రోజన్ తయారు చేసుకుని, నైట్రోజన్ అంటే ఇప్పుడు మనం మామూలుగా చేసే ఫర్టిలైజర్ అనమాట. ఇది సొంతంగా తయారు చేసుకొని మన మొక్కకు అందించి గింజల నాణ్యత పెరగడానికి అవకాశాన్ని కల్పిస్తుంది. అది నెక్స్ట్ ఐదవ బ్యాక్టీరియా అయినటువంటి ఫాస్ఫేట్ సోలుబిలైజింగ్ బ్యాక్టీరియా అనమాట. ఇది మన భూమిలో పేరుకుపోయినటువంటి గడ్డ కట్టిన ఫాస్ఫేట్ ను కరిగించి మొక్కకు అందిస్తుంది, ఎక్కువ పుష్పాలను పుష్పించేలా చేస్తుంది అన్న. ఆ తర్వాత ఆరో బ్యాక్టీరియా అయినటువంటి పొటాష్ సొలుబిలైజింగ్ బ్యాక్టీరియా ఇది ఏం చేస్తుంది అంటే మన భూమిలో పేరుకుపోయినటువంటి పొటాష్ ను కరిగించి మొక్కకు అందించి గింజ పరిమాణాన్ని పెంచుతుందన్న. నెక్స్ట్ ఏడవ బ్యాక్టీరియా అయినటువంటి జింక్ సొలుబిలైజింగ్ బ్యాక్టీరియా ఏం చేస్తుంది అంటే మన భూమిలో ఉన్నటువంటి జింక్ ను కరిగించి మొక్క ఎక్కువ పుష్పాలను పుష్పించేలా చేసి ఎక్కువ పూత కాత రావడానికి ప్రయత్నం చేస్తుంది. మళ్ళీ అదే విధంగా మన పంటలో రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. నెక్స్ట్ లాస్ట్ వన్ అయినటువంటి అజోస్పిరిలం అనేది ఇది మొక్క వేలను బలపరిచే హార్మోన్లను ఉత్పత్తి చేసి గోధుమ, వరి, మొక్కజొన్న, సోయా పంటలకు మేలు చేస్తుందన్న. కాబట్టి భూమి క్రస్ట్ మనం ఒక ఎకరానికి చల్లుకోవడం వల్ల మనకు చాలా వరకు బెనిఫిట్స్ ఉన్నాయన్న. ఒకవేళ మీకు డౌట్ ఉంటే ఒక బ్యాగ్ తెచ్చుకుని ఒక ఎకరానికి చల్లి చూసుకోర్రి. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే నేను వాడినా కాబట్టి మీకు చెప్తున్నా అన్న. ఇది కేవలం మీకు ఒక అవగాహన కల్పించడానికి మాత్రమే. ఒక ఎకరానికి చల్లి చూసుకోరి, నాకైతే బాగానే అనిపించింది. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే రైతులకు మార్కెట్లో ఎన్నో రకాలైనటువంటి గ్రోత్ ప్రమోటర్స్ అనేటివి ఉన్నవి. కానీ ఈ భూమ్ క్రెస్ట్ అనే మందు కూడా ఉందని తెలియడానికే ఈ వీడియో చేయడం అన్న. ఖచ్చితంగా మీరు వాడాలని లేదు, కాకపోతే నేను వాడుకున్నానని మీకు చెప్తున్నా. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా ఈ భూమ్ క్రెస్ట్ మన భూమిలో లగునైతే పెంచుతుందని నేను నమ్ముతున్నాను.